నమస్తే, Jai Simha ఉవాచకు స్వాగతం. Welcome to Jai Simha ఉవాచ. మామూలుగా గణపతికి సంబంధించిన రకరకాల ప్రశ్నల్లో కొంతమంది వెకిలిగా అడిగే ప్రశ్న ఒకటి ఉంటుంది. ఈ అతి తెలివి మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతర మతాలకు సంబంధించిన రకరకాల వివాదాస్పదమైన అంశాలను ఎప్పుడూ ప్రశ్నించరు. కానీ సాఫ్ట్గా దొరికింది కాబట్టి హిందూ మతంలోకి, హిందూయిజంలోకి చొరబడి తమకు ఇష్టం వచ్చిన ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటారు. అందులో గణపతికి సంబంధించింది ఏంటంటే, గణపతి తలను శివుడు ఎందుకు నరికేశాడు? శివుడికి అన్నీ తెలుసు కదా, శివుడు సర్వాంతర్యామి, త్రికాలజ్ఞుడు, శివుడు స్వయంగా పరమాత్మ అని మనం చెప్పుకుంటాం కదా. మరి అంత శక్తివంతుడైన శివుడు తన కొడుకే అయినటువంటి పార్వతీదేవ చేత సృష్టింపబడ్డటువంటి చిన్న బాలుడిని, ఆ బాలుడు పైగా చిన్నవాడు, తనను అడ్డగించినంత మాత్రం చేత ఆ చిన్న బాలుడిని దయతో వదిలిపెట్టకుండా, కరుణించకుండా నిర్దాక్షిణ్యంగా తలను ఎందుకు నరికేశాడు? పైగా ఆ బాలుడు తన కొడుకేనని శివుడికి ఎందుకు తెలియలేదు? ఈ మాత్రం తెలియకుంటే అతడు భగవంతుడు, దేవుడు ఎలా అవుతాడు? ఇటువంటి తిన్నదరగని ప్రశ్నలు కొందరు వేస్తూ ఉంటారు. సరే, భక్తితో నిజంగా ఇదే ప్రశ్నను వేసే ఆస్తికులకి మనం ఏదైనా సరే చెప్పవచ్చు. కానీ అలా కాకుండా కేవలం పైత్యంతో మాత్రమే ప్రశ్నించే వాళ్ళకి మనం ఏం చెప్పలేం. ఎందుకంటే పడుకున్న వాడిని లేపుతాం కానీ పడుకున్నట్టు నటించేవాడిని మనం లేపలేం. చెబితే ఎంతకు అర్థం చేసుకోలేని వాళ్ళని వదిలేస్తే, అర్థం చేసుకునే వాళ్ళ కోసం మాత్రం ఇక్కడ నేను చెప్పదలుచుకున్న వివరణ ఏంటంటే, శివుణ్ణి ద్వారం వద్ద పార్వతీదేవి నియమించిన బాలుడు ఎవరైతే ఉన్నారో అంటే గణపతి, ఆ గణపతి అడ్డగించడం అనేది మనలో ఉన్న అహంకారానికి సంకేతం. ఎందుకంటే అంతకంటే ముందు పార్వతీదేవి సతీదేవిగా ఉన్నప్పుడు సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి ఎవరైతే ఉంటారో ఈ దక్ష ప్రజాపతి కూడా శివుడిని పట్టించుకోకుండా అహంకరిస్తాడు. శివుడు లేకుండా నేను యజ్ఞం చేస్తానన్నప్పుడు సతీదేవి తండ్రి అయినప్పటికీ శిక్ష అనుభవించక తప్పదు. వీరభద్రుడు వెళ్ళి మొత్తం ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్ష ప్రజాపతి తల నరికేస్తే ఆ తర్వాత మేక తల పెట్టించుకోవాల్సి వస్తుంది. అంటే సతీదేవి యొక్క తండ్రి అయినప్పటికీ, శివుడి యొక్క మామగారు అయినప్పటికీ అహంకారంతో ఎప్పుడైతే అజ్ఞానంతో శివుడిని ధిక్కరిస్తాడో, అంటే దేవుడు, ఇక్కడ శివుడు అంటే కేవలం శివుడు అని కాదు, దేవుడిని ధిక్కరించేవాడు, దేవుణ్ణి అహంకారంతో చిన్న చూపు చులకనగా చూసేవాడు ఎవరైతే ఉంటాడో వాడికి దండన తప్పదు. అతను శివుడికి మామగారైనా సరే, అలా కాకుండా తర్వాత వచ్చిన బాలుడి రూపంలో వచ్చిన పార్వతీదేవి తనయుడైన గణపతి అయినా సరే శివుడిని అడ్డగించడం అనేది తప్పు. మరైతే తన కొడుకు కదా, తనని కొడుకైనప్పటికీ కూడా ఎందుకు శివుడు మన్నించి వదిలేయలేదో, అంత నిర్దాక్షిణ్యంగా తలెందుకు నరికేశాడంటే, అక్కడ తల నరకడం అనేది అహంకారంతో ఉన్న బుద్ధిని కత్తిరించడంతో మనం చూడాలి, సంకేతంగా చూడాలి. అంటే అహంకారం కానీ అజ్ఞానం కానీ ఉండేది మనకు తలలో ఉంటుంది. ఆ తలని నరికేయడం ద్వారా శివుడు అజ్ఞానాన్ని, అహంకారాన్ని తొలగించాడని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా శివుడు తన కొడుకుని ఎందుకు దండించాడు అంటే, శివుడికి తన కొడుకు, ఇతర కొడుకు, ఇతరుల కొడుకులు అనే భేదభావాలు ఉండవు. ఎందుకంటే ఈ సకల చరాచర సృష్టి మొత్తం కూడా మీరు, నేను, అలాగే గణపతి కూడా అందరం కూడా శివుడికి సంబంధించిన వాళ్ళమే. కాబట్టి శివుడికి గణపతి మాత్రమే గొప్ప, మిగతా వారు కాదు అని కాదు. అందుకని గణపతిని ప్రత్యేకంగా ఏమి చూడలేదనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. శివుడి దృష్టిలో అందరూ సమానమే. ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పదు, ఎవరు ఒప్పు చేసినా సరే వాళ్లకు వరాలు ఇవ్వడం కూడా తప్పదు. అందుకే తాను తల నరికిన గణపతికే మళ్ళీ అదే శివుడు ఏనుగు తొండాన్ని పెట్టడం ద్వారా, ఏనుగు తలని పెట్టడం ద్వారా పునర్జన్మను ప్రసాదించడం జరిగింది. ఆ తర్వాత లోకాలందరి చేత పూజ్యుడయ్యేలాగా విఘ్నేశాధిపత్యం కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు మనం అందరం గణపతికి పూజలు చేస్తున్నామంటే దానికి కారణం కూడా శివుడే. కాబట్టి అజ్ఞానంతో శివుణ్ణి ధిక్కరిస్తే శిక్షిస్తాడు. అలా కాకుండా భక్తితో ఆయనని ఆశ్రయిస్తే లోకపూజ్యుణ్ణి కూడా చేస్తాడు. కాబట్టి మనం అందరం కూడా గణపతి కథలోంచి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పైత్యంతో నిండిన ప్రశ్నలు అడగడం కాకుండా, వెకిలిగా మాట్లాడడం కాకుండా, దేవుణ్ణి రెండో ఆలోచన లేకుండా భక్తిగా, సంపూర్ణమైన విశ్వాసంతో, సంపూర్ణమైన శరణాగతితో అహంకారము అజ్ఞానం విడిచి శివుణ్ణి కానీ, మనం ఏ దేవుణ్ణి పూజిస్తే మన ఇష్టదైవం ఎవరైనా సరే, శివుడు, విష్ణువు, అమ్మవారు ఎవరైనా సరే వాళ్ళని మనం భక్తిగా ఆశ్రయించి పూజించినప్పుడు మనకు అజ్ఞానం, అహంకారం అడ్డు లేకుండా మనము మన కోరికలన్నీ తీర్చుకోవడమే కాకుండా అంతిమంగా మోక్షాన్ని కూడా పొందుతామనేది గణేశుడి తలని శివుడు నరకడంలో ఉన్న అంతరార్థం. దీనిపైన రకరకాల చర్చలు చేయడం అనేది వృథా. దాన్ని సంకేతాత్మకంగా చూడాలి, భక్తితో చూడాలి, అంతే తప్ప నిజంగా అలా జరిగిందా, నిజంగా శివుడు గణపతి తల నరికాడా, మళ్ళీ ఏనుగు తల తీసుకొచ్చి పెట్టారా, ఇటువంటివన్నీ కాకుండా మళ్ళీ తీసుకొచ్చి పెట్టినప్పుడు కూడా ఏనుగు తలే ఎందుకు పెట్టారు, ఏనుగు తల పెద్దగా ఉంటుంది, చెవులు పెద్దగా ఉంటాయి, కళ్ళు పెద్దగా ఉంటాయి. ఇవన్నీ జ్ఞానానికి సంకేతం. అందుకని గణపతిని పూజిస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మనం గణపతిని పూజిస్తే గ‌ణ‌ప‌తి తలని శివుడు ఎందుకు నరికాడనే అజ్ఞాన ప్రశ్నలు తలెత్తవు. ఎందుకంటే గ‌ణ‌ప‌తి జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడు కాబట్టి మనం అందరం గణపతిని పూజిద్దాం. ఎవరికైతే బుద్ధి లేకుండా ఇటువంటి విచిత్రమైన ప్రశ్నలు తలెత్తుతున్నాయో వాళ్ళు కూడా గణపతిని పూజించి బాగుపడాలని కోరుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.